భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో జరిగిన వార్తా వివరాలు ఇప్పుడు చూద్దాం.
కేంద్ర గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్, దాని కేంద్ర మంత్రి అయినటువంటి తెలంగాణ బిడ్డ కిషన్ రెడ్డి గారు ఏదైతే ఉందో సింగరేణిలో మరి బాయిల్ని వేలం వేయటానికి కోల్ ఇండియాతో పాటుగా సింగరేణి కూడా మరి వేలంలో పాల్గొనాలని చెప్తా ఉన్నాడు. పాల్గొనడానికి వీల్లేదని చెప్తా ఉన్నాం. 137 ఏళ్ల చరిత్ర ఉన్నటువంటి సింగరేణి అనేక త్యాగాలు చేసి, ప్రాణ త్యాగాలు చేసి తెలంగాణలో పబ్లిక్ సెక్టర్ కాపాడుకున్న చరిత్ర కమ్యూనిస్టులకు ఉన్నది. కాబట్టి ఈ యొక్క తెలంగాణ గడ్డలో సింగరేణి పెద్ద పబ్లిక్ సెక్టర్ కాబట్టి ఒకప్పుడు 1,16,000 మంది పనిచేసినటువంటిది ఇప్పుడు 42,000 మంది వచ్చారు. రాబోయేటువంటి తరం వాళ్ళకి కొత్త బాయిలు వస్తే తప్ప వాళ్ళు పనిచేసే పరిస్థితి లేదు. కాబట్టి పబ్లిక్ సెక్టర్ ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో సింగరేణి బతకాలి, కొత్త బాయిలు రావాలి, కొత్త ఉద్యోగాలు కావాలంటే సింగరేణిలో తెలంగాణ ప్రాంతంలో ఎక్కడ బొగ్గు తీసినా సింగరేణి తీయాలే తప్ప వేరే కంట్రాక్ట్ రావడానికి వీలేదు. వేలంలో పాల్గొనే దమ్ము సింగరేణికి లేదు. కాబట్టి అందుకనే ఏ ఆదాని, అంబానీ కార్పొరేట్ శక్తులకి ఈ సింగరేణి బొగ్గును తాకట్టు పెట్టొద్దు. అందుకని మేము కేంద్ర గవర్నమెంట్ విజ్ఞప్తి చేసేది, ఆందోళన చేస్తా ఉన్నాం. 6 జిల్లా కలెక్టర్ల ముందు ఈ రోజు ఏదైతే ఉందో ఐక్యంగా అన్ని సంఘాలు, యూనియన్లు, AITUC, Singareni collieries workers union కలెక్టర్ల వద్ద ధర్నాలు చేయటం జరుగుతూ ఉన్నది. రేపటి నుంచి రిలే హంగర్ స్ట్రైకులు చేస్తా ఉన్నాం వారం రోజుల దాకా. కాబట్టి సింగరేణిలో బొగ్గు సింగరేణి తీయాలి తప్ప వేలం వేయటానికి లేదు. వేలం వేస్తే ఎదుర్కొంటాం. కాబట్టి సింగరేణి బొగ్గు సింగరేణి తీస్తుంది. కాబట్టి ఇక్కడ ఇది పబ్లిక్ సెక్టర్ ఉన్నటువంటి సింగరేణి కాపాడటం కోసం ఆందోళన చేపడుతున్నాం. రాజకీయ నాయకులు కూడా, అసెంబ్లీ మెంబర్లు, పార్లమెంట్ మెంబర్లు, తెలంగాణ వాళ్ళు మొత్తం కూడా ఈ సింగరేణి వేలాన్ని రద్దు చేయమని కోరాలి. కొత్త బాయిలు సింగరేణికి ఇవ్వాలని డిమాండ్ చేయాలి. చట్టసభల్లో కూడా వాదించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.